అధికారులు, ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రుల సహకారంతో రాబోయే ఐదేళ్లలో ప్రపంచమంతా మన వైపు చూసేలా ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ తెస్తామని రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి Nara Lokesh పేర్కొన్నారు. విద్యాశాఖ బడ్జెట్ డిమాండ్స్ పై శాసనసభలో జరిగిన చర్చలో మంత్రి లోకేష్ విద్యారంగ సమస్యలు, పరిష్కారాలు, సంస్కరణలపై సుదీర్ఘంగా ప్రసంగించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కష్టమైన విద్యాశాఖను కోరుకున్నామని, కేజీ టు పీజీ ప్రక్షాళన చేయాలని భావించామని అన్నారు. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో తొమ్మిది నుండి మూడుకు, టాప్ హండ్రెడ్ ర్యాంకింగ్స్ లో ఏపీ వర్సిటీలు ఉండాలని సీఎం చెప్పారని తెలిపారు.
కేజీ టు పీజీ కరికులం మొత్తం మేము రీవ్యాంప్ చేస్తున్నాం అధ్యక్ష. సో మీరు చూస్తే అధ్యక్ష, నాకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మొదటిసారి హెచ్ఆర్డి సెక్రటరీ గారు ఉన్నారు అధ్యక్ష. గతంలో స్కూల్ ఎడ్యుకేషన్ సెక్రటరీ ఉండేవారు, హైయర్ ఎడ్యుకేషన్ సెక్రటరీ ఉండేవారు, స్కిల్ డెవలప్మెంట్ సెక్రటరీ. ఒక్కొక్కరు ఒకరు మాట్లాడుకునేవారు కాదు, ఒకరు ఒకరు ఒక పాలసీ ఇస్తున్నారు, అది వేరే వాళ్ళకి విరుద్ధంగా ఉండేది అధ్యక్ష. ఇట్లా కాకుండా మొత్తం టైం చేసడానికి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరి సింగిల్ సెక్రటరీ ఇవ్వండి సార్, నాకు చాలా ఈజీగా ఉంటుందని నేను చెప్పాను. సో కేజీ నుంచి పీజీ వరకు కూడా చాలా సిస్టమేటిక్ గా మేము చేస్తాం జరుగుతుంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, గతంలో కూడా చెప్పాను అధ్యక్ష, నేను మా అధికారులందరినీ ఇతర రాష్ట్రాలకు పంపించా, మహారాష్ట్రకు పంపిస్తే చాలా అద్భుతమైన ఒక యాక్షన్ ప్లాన్ తీసుకున్నారు అధ్యక్ష. ఎందుకంటే పిల్లలు కూడా పుస్తకాలు వెయిట్ తగ్గించాల్సిన బాధ్యత మన పైన ఉంది. సో ఇప్పుడు ఏం చేసామంటే సెమిస్టర్ వారీగా పుస్తకాలు ఇస్తాం అధ్యక్ష. నా దగ్గర ఉంది ఇది సెమిస్టర్, ఫస్ట్ సెమిస్టర్ పుస్తకాలు నా దగ్గర ఉంది అధ్యక్ష. క్లాస్ వన్ ఇది ఫస్ట్ సెమిస్టర్ అంతే. మూడు సబ్జెక్ట్స్ దీంట్లోనే, తెలుగు, ఇంగ్లీష్, అదే విధంగా మనకి మ్యాథ్స్, మూడు ఒకే పుస్తకాలు ఉన్నాయి అధ్యక్ష. చాలా నీట్ గా బైండ్ చేసాం. ఇది వచ్చేసి టెక్స్ట్ బుక్ అధ్యక్ష, ఇది వర్క్ బుక్ అంతే. ఈ రెండు పుస్తకాలు తీసుకెళ్తే చాలా అధ్యక్ష, పిల్లలు ఎలాంటి భారం అవసరం లేదు అధ్యక్ష. దీంట్లో కూడా చూస్తే అధ్యక్ష, క్లాస్ వన్ కి గతంలో ఎనిమిది పుస్తకాలు ఇస్తే ఇప్పుడు నాలుగు ఇవ్వగలుగుతున్నాం. క్లాస్ టూ కి ఎనిమిది ఇస్తే నాలుగు, క్లాస్ త్రీకి వచ్చేగల పన్నెండు పుస్తకాలు ఉండేది, ఈ ఆప్టిమైజేషన్ ఎనిమిది అయింది. క్లాస్ ఫోర్ కి వచ్చేగల పన్నెండు ఎనిమిది, క్లాస్ ఫైవ్ వచ్చేగల పన్నెండు ఎనిమిది అయింది అధ్యక్ష. అట్లా పుస్తకాలు వెయిట్ తగ్గించాలి, సెమిస్టర్ వారికి ఇస్తే పిల్లలు ఇది మోయాల్సిన అవసరం లేదు, ఊకే డెడ్.